నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి నీతి సూత్రాల గురించి చర్చించుకుంటున్నాం. ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి నీతి సూత్రం గురించి చర్చించుకుంటున్నాం. అదేమిటనగా, ఎటువంటి సందర్భములలో వ్యక్తి తనను తాను మాత్రమే రక్షించుకోవలసి ఉంటుంది అని చెప్పబడినటువంటి సూత్రం. ఇదేమిటనగా, సాధారణంగా మనం అత్యధికమైనటువంటి విలువనిచ్చేటువంటిది బంగారము, ధనము. వ్యక్తి ధనముని బంగారముని రక్షించుటలో అధిక ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది అని ఈ సూత్రంలో చెప్పబడుచున్నది. అలాగే ఒకవేళ భార్యకు రక్షించుటలో ప్రాధాన్యత, ధనము మరియు బంగారమును రక్షించుటలో ప్రాధాన్యత ఒకేసారి ఏర్పడినట్లయితే అటువంటి సందర్భములలో వ్యక్తి భార్యను రక్షించడానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ బంగారము ధనమును రక్షించేటువంటి ప్రాధాన్యతను వదిలివేయవలసి ఉంటుంది అని చెప్పడం జరిగినది. ఇక మూడవ నియమం ఏమనగా, ఉచ్చ స్థితిలో భార్యను రక్షించుకొనుట, తనను తాను రక్షించుకొనుట అన్నటువంటి స్థితికి వ్యక్తి చేరుకున్నప్పుడు వ్యక్తి తనను రక్షించుకోవటం అన్నటి దానికి ప్రాధాన్యత ఇస్తూ భార్యను రక్షించుకోవటం అన్నటువంటి ప్రాధాన్యతను వదిలివేయవలసి ఉంటుంది అని చెప్పడం జరిగినది. ఇది చాణక్య నీతి శాస్త్రంలో ఉన్నటువంటి నీతి సూత్రం. అంటే రక్షణకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత అధమముగా ధనము బంగారము, మధ్యమముగా భార్యకు, అతి ఉత్తమముగా తనకు తాను రక్షించుకోవటం అని చెప్పడం జరిగినది. ఈ విషయముపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని మనవి. మరొక సూత్రముతో మళ్ళీ కలుస్తాం. మీ చాణక్య గురు. నమస్కారం.